ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం, సో భారీగా వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. మనం చూసుకున్నట్లయితే బంగ్లాదేశ్ నుంచి ఉత్తర బంగాళాఖాతం మీదుగా దక్షిణ ఒడిశా వరకు కూడా, మరాఠ్వాడా నుంచి తెలంగాణ మీదుగా కూడా కోస్తాంధ్ర వరకు వేరువేరు ఉపరితల ద్రోణులు అయితే కొనసాగుతున్నాయి. అలాగే ఉత్తరాంధ్రకు ఆనుకొని పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అయితే ఆవరించింది. వీటి ప్రభావంతో మనం చూసుకున్నట్లయితే పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. రానున్న 24 గంటల ఓ మోస్తరు వర్షాలు అయితే కురవబోతూ ఉన్నాయి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మనం చూసుకున్నట్లయితే సోమవారానికి సంబంధించి ఏ విధంగా మనకు వెదర్ ఉండబోతుందంటే భారీ వర్షాలకి ఆస్కారం అయితే ఉందన్నమాట. సో మనకి కర్నూలు జిల్లాలో, ముఖ్యంగా కర్నూలు జిల్లాలో చూసుకున్నట్లయితే గట్టిగా వర్షాలు పడేలా కనిపిస్తున్నాయి. కర్నూలు, అనంతపురం జిల్లాలో ఈ వర్షాలు అయితే గట్టిగా ఉండవు. ఉత్తరాంధ్రలో మనం చూసుకుంటే ఇంక చెప్పొద్దు అనమాట. ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం నుంచి పట్టుకొని ఇక్కడ మనకి కృష్ణా వరకు కూడా మనకి వర్షాలు అయితే గట్టిగా ఉండబోతున్నాయి. దాంతోపాటు రాయలసీమలో మనకి కడప, కర్నూలు జిల్లాలో వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఇక్కడ క్లియర్గా అయితే కనిపిస్తుంది మనకి క్లియర్గా వెదర్ రిపోర్ట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో సోమవారం నాడు ఇప్పుడున్న జిల్లాలో అయితే గట్టిగా వర్షాలు అయితే ఉండబోతున్నట్టుగా వాతావరణ శాఖ అయితే తెలుపుతూ ఉంది. మొత్తం మీద ఉపరితల ద్రోణి ప్రభావం కారణంతో ఈ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.